Hi friends, welcome back to my channel. ఈరోజు పల్లి పకోడీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సాయంత్రం పూట కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా పది నిమిషాల్లో పకోడీలు వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. సో లేటింగ్కి ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే బౌల్లో పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, పావు spoon chaat masala, two spoons oil ఇలా హీట్ చేసుకొని వేసుకోవాలండి. హీట్ చేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా కలుపుకోవాలి. జస్ట్ పల్లీకి బైండింగ్లా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలాగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఫ్రై అవుతాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం పల్లీలు ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మిగిలిన పల్లీలు కూడా ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు ఇలా స్ట్రైనర్లో అయితే ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.